భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 4వ శ్లోకము, 5వ శ్లోకము, 6వ శ్లోకము గురించి చదవబోతున్నాను. 4వ శ్లోకం. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. 5వ శ్లోకం. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతీభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. 6వ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. తనలో తాను సర్దుకున్న దుర్యోధనుడు ద్రోణాచార్యులతో ఇలా అన్నాడు. ఆచార్యవర్య, ముందు కేవలం పాండవ సైన్యాధ్యక్షుని గురించి చెప్పాను అంతే. అయినా తమరికి తెలియనిది కాదు. ఏదో నా తృప్తి కొరకు పాండవుల సైన్యంలో ఉన్న మహారథుల గురించి చెబుతున్నాను. శ్రీకృష్ణుని తమ్ముడు సాత్యకి, మహారథి అనే పేరుగాంచిన విరాట మహారాజు, దృష్టకేతుడు, చేకితానుడు, మహాపరాక్రమశాలి అయిన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, శైబ్యుడు, మహాపరాక్రమవంతుడైన యుధామన్యుడు, మహావీరుడు అభిమన్యుడు, ఇంకా ద్రౌపదీ కుమారులైన ఉపపాండవులు, వీరంతా మహారథులు. వీరి ధనస్సులు చాలా పటిష్టమైనవి. వీరందరూ ధనుర్విద్యా పారంగతులు. వీరంతా భీముడు అర్జునుడితో సమానంగా యుద్ధం చేయగల సమర్థులు. మహారథి అంటే ఒకే సమయంలో 10,000 మంది సైనికులతో యుద్ధం చేయగల సామర్థ్యం ఉన్నవాడు అని అర్థం. వేరు వేరు చోట్ల వేరు వేరు అర్థాలు ఉన్నాయనుకోండి. మరి వీళ్ళ సంగతి ద్రోణుడికి తెలియదా? తెలుసు. కానీ ఎదుటి బలమును తన బలమును అంచనా వేయటం యుద్ధనీతి. అందుకే ఈ వివరాలు చెప్పాడు. ఇంకా తన పక్షానున్న వీరుల గురించి కూడా చెబుతున్నాడు దుర్యోధనుడు. అందరికీ నమస్కారం అండి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.